డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల, వైటమిన్ డెఫిషియన్సీ వల్లనో, water pollution or air pollution వల్లనో, అట్మాస్ఫియర్లో వచ్చే చేంజెస్ వల్లనో మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోయింది. మనం తీసుకున్న ఫుడ్ ఇంటేక్ వల్ల కూడా కావచ్చు కదా. సో దానివల్ల మనలోను ఉమెన్లోను ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది ఉంది చాలామందికి. నాకైతే చాలా బాగా ఊడిపోతుంది. సో ఇవాళ మన sentence Day fourలో దీని గురించే మాట్లాడుకుందాం. ఓకే, జుట్టు ఊడిపోవడం, జుట్టు ఊడిపోవడం how to say it in English? Hair shedding అంటాం. అయితే ఈ మధ్య నా జుట్టు బాగా ఊడిపోతుంది అని చెప్పాలి. ఎలా చెప్తాము అంటే my hair has been shedding a lot recently. Okay, my hair has been shedding a lot recently అని. ఓకేనా? రాలిపోతుంది అంటే ఫాలింగ్ అని యూజ్ చేయండి. ఓకే, ఆకులు రాలిపోవడం అంటే షెడ్డింగ్ లీవ్స్ అంటాము. కన్నీళ్ళు కార్చడం అంటే షెడ్డింగ్ టీయర్స్ అంటాము. ఓకే, సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి.